నమస్కారం అండి. ఈరోజు కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మాధవరం చెందిన రైతు వెంకట సుబ్బయ్య గారు 7 ఎకరాలు దోస వేయడం జరిగినది. ఆయన మన గంగోత్రి ప్రోడక్ట్లు డ్రిప్ ఎరువులు కానీ బోరోకా అండ్ legold డ్రిప్కు ఇవ్వడం జరిగినది. ఈ legold వాడిన తర్వాత ఆ రైతుకు ఎలాంటి మేలు జరిగినది, ఎలా దిగుబడి వచ్చింది అనేది ఆ రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్కారం అండి వెంకట సుబ్బయ్య గారు.
నమస్తే.
ఎన్ని ఎకరాలు వేశారన్న మొత్తము?
7 ఎకరాల 40 సెంట్లు.
7 ఎకరాల 40 సెంట్లు వేశారు. legold అనే ప్రోడక్ట్ ఎన్ని రోజుల్లో మీరు డ్రిప్కి ఇవ్వడం జరిగింది? ఈ మనకి 35 రోజులకు ఈ legold అనే ప్రోడక్ట్ డ్రిప్పులో ఇవ్వడం జరిగినది.
35 రోజులకి. పిండి పడేటప్పుడు ఇచ్చారు,
పిందె పడేటప్పుడు మనం డ్రిప్పులో ఇవ్వడం జరిగినది.
వదిలేసింది.
ఇది వదిలిన తర్వాత మీ తోటలో గమనించినటువంటి ఇది ఏమిటంటే, ఎలా ఇది వదలడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం జరిగింది?
పిండి బాగా పట్టుకునేది.
పిందె బాగా పట్టుకున్నది, ఇంకా
వచ్చేసి పిండి పట్టుకునేది, పోతా పిండి రాలిపోకుండా ఆఫ్ చేసింది.
పూత పిందె రాలిపోకుండా ఆఫ్ చేసింది. మొదటికాయ పన్నది, మొదటికాయ అంతా బెడ్ మీదనే మొదటికాయ పన్నది.
మా అంతా బెడ్ మీద మొదటికాయ
దీని ద్వారా మీరు దిగుబడి పెరిగింది అనుకుంటున్నారా?
పెరిగింది, 100%.
100% పెరిగింది అనుకుంటున్నారు. తోట కూడా ఎక్కడైనా నగ్గుకోకుండా ఇన్ని రోజులైనా కూడా ఆల్మోస్ట్ ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పటికి తోట?
రేపు 25కు 2 నెలలు పూర్తి.
25కు 2 నెలలు. ఎకరాకు ఎన్ని టన్నులు రావచ్చని మీ అంచనా?
10 పైన అనుకోండి.
10 టన్నుల పైనే దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది.
ఉంది.
ఇదంతా legold వాడడం వల్ల అనేది 100కి 100% అయితే మనకైతే మేలు జరిగింది కదా, 100% మేలు జరిగిందా?
మేలు జరిగింది. మేలు
ధన్యవాదాలండి. మీరు ఇంకా 10 మంది రైతులకు చెప్పండి ఈ legold ప్రోడక్ట్ గురించి.
చెప్తాను.
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో legold అనేది ఒక పెద్ద బ్రాండ్ అయింది, అది మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ, మీరు వాడినారు కాబట్టి. బోరోకా వాడినా కూడా చాలా బాగుంది కదా.
సూపర్గా ఉంది.
ఓవరాల్గా legold వాడడం వల్ల దిగుబడి అయితే 100% పెరిగింది.
100% పెరిగింది.
ఎక్కడ చూసినా కాయలు అయితే నేను కూడా చూశాను ఇప్పుడు మీ తోట కాయలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
అక్కడ లేదు అనే స్థలమే లేదు, అంతా సదరం కాయ ఉంది.
లేదు, ప్రతి చోట అయితే కాయలు పడినాయి. legold వాడడం వల్ల అయితే 100% అయితే మేలు అయితే జరిగింది.
జరిగింది.
సంతోషం అండి, thank you.